ఈరోజే ముప్పై గురువారం. మనకి ఇప్పుడు ఈ నెలాఖరులో వచ్చే గురువారం అండి, ఇది చివరి గురువారం. ఈ చివరి గురువారం రోజు రాత్రి ఏడు గంటల నుంచి పన్నెండు గంటల లోపు తులసి మొక్క మొదట్లో ఇది పాతి పెట్టండి చాలు. మీరు వద్దన్నా కూడా మీ ఇంట్లోకి డబ్బు వర్షంలా కురుస్తుందండి. కష్టాలన్నీ కూడా పోతాయి. అసలు తులసమ్మ దగ్గర ఏం పాతి పెట్టాలి, ఏం పాతి పెడితే మీకు డబ్బు వర్షంలా కురుస్తుంది, ఏం పాతి పెడితే మీ కష్టాలన్నీ కూడా పోతాయి అని చెప్పి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోని చూసేవాళ్ళు ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు గురువారం తులసమ్మ దగ్గర మనకి ఇది పాతి పెడితే శాస్త్రాల ప్రకారం మీరు ఈ ఎటువంటి గ్రహ దోషాలు ఉన్నా కానీ, ఎటువంటి జాతక దోషాలు ఉన్నా కానీ, ఎటువంటి నకారాత్మక శక్తులు మిమ్మల్ని పీడిస్తున్నా కానీ ఈ ఒక్కటి కనుక మీరు పాతి పెడితే లక్ష్మీదేవి మిమ్మల్ని వరిస్తుంది అని చెప్పి మన శాస్త్రాలే చెప్తున్నాయి. కాబట్టి ముఖ్యంగా ఈరోజు గురువారం కలిసి వచ్చింది కాబట్టి ఈ గురువారం రోజు తులసి మొక్క దగ్గర ఈ ఒక్కటి పాతి పెట్టి చూడండి. మీకు తులసమ్మ దగ్గర చాలామంది కూడా చెప్తూ ఉంటారు, మీరు వినే ఉంటారు, ముప్పై మూడు కోట్ల మంది బ దేవతలు అనేవారు కొలువు ఉంటారు ఒక్క తులసమ్మలో అని చెప్పి. అంతేకాకుండా తులసమ్మకు ఎవరైతే నిత్యం దీపం పెడతారో అనేక రకాలైన సమస్యలు పోతాయి అని చెప్పి, లక్ష్మీదేవి వారిని వరిస్తుంది అని చెప్పి మన పురాణాలే చెప్తున్నాయి. కాబట్టి ఇది ఒక్కటి కూడా మనం ఖచ్చితంగా చేసి చూడాలండి. తులసమ్మ ఎవరి వాకిట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లోకి ఎటువంటి చెడు శక్తి అనేది అడుగు పెట్టదు అని చెప్పి, ఎటువంటి నరదృష్టి నరఘోష అనేది వారి ఇంట అడుగు పెట్టదు అని చెప్పి ఎవరైతే తులసమ్మకు ఈరోజు గురువారం రోజు ఈ విధంగా చేస్తారో వారి యొక్క సుడి తిరిగిపోతుంది అని చెప్పి చెప్పొచ్చు అనమాట. సాయంత్రం సంధ్యా సమయంలో ఇది తులసమ్మ దగ్గర పాతి పెట్టండి చాలు. అయితే అసలు ఈరోజు ఏం చేయాలి అంటే కనుక మీరు చక్కగా ఉదయం నిద్ర లేచిన తర్వాత శుచిగా స్నాన కార్యక్రమాలన్నీ కూడా కంప్లీట్ చేసుకోండి. స్నానం అంతా చేసిన తర్వాత నీట్గా మీరు ఇంట్లో ఇంట్లో పనులన్నీ కూడా పూర్తయిన తర్వాతే స్నానం ఆచరిస్తారు కాబట్టి స్నానం చేసే నీటిలో కొంచెం ఒక చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు వేసుకొని స్నానం చేయండి. ఇది నిత్యం చేయొచ్చండి. దీనివల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే మనం ప్రతిరోజు అయితే ఎలా భోజనం చేస్తామో, ప్రతిరోజు మన కడుపు నిండింది అని చెప్పి మనం ఎలా అయితే సంతృప్తి చెందుతామో, మనల్ని చూసిన వాళ్ళు కూడా అలాగే మన మీద నరఘోషని వదులుతూ ఉంటారండి. అంటే నరదృష్టి నబ్బ వీరే చక్కగా ఉన్నారు, వీరి మొహం చూడండి ఎంత బాగుందో, వీరు మంచి మంచి బట్టలు వేసుకుంటున్నారు, వీరికి బాగా ఆదాయం ఉంది కాబట్టే ఇంత మంచిగా బతుకుతున్నారు అని చెప్పి ఎవరైతే మనల్ని నిత్యం అనుకుంటూ ఉంటారో వారి యొక్క నరకన్ను అనేది మన మీద పడి మనం ఏ పనులు చేసినా కూడా ఆ పనిలో అసలు మనకు కలిసి రాదనమాట. ఏ పని చేసినా కూడా అయ్యో అనవసరంగా మొదలు పెట్టామే, డబ్బు ఖర్చు అయిపోయింది అని చెప్పి అనుకుంటూ ఉంటామన్నమాట. ఇటువంటివన్నీ కూడా పోవాలి అంటే కనుక స్నానం చేసే నీటిలో ఒక చిటికెడు ఉప్పు వేసుకోండి. చిటికెడు అంటే చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు వేసుకొని స్నానం చేస్తే అవి మనకి గంగాజలంతో సమానం అన్నమాట. మన మీద ఏర్పడిన నెగిటివ్ ఎనర్జీ అంతటిని కూడా పూర్తిగా తీసివేస్తుంది అని చెప్పి గుర్తుంచుకోండి. అయితే ఈరోజు తులసమ్మ దగ్గర ఈ ఒక్కటి పాతి పెడితే చాలు, మీకున్న గ్రహ దోషాలు అంటే ఏవైతే నీచ స్థితిలో మీ గ్రహాలు ఉండి మిమ్మల్ని పట్టి పీడిచ్చి మిమ్మల్ని కష్టాల పాలు ఏవైతే చేస్తున్నాయో ఆ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి గుర్తుంచుకోండి. అయితే మొదటిగా ఏం చేయాలి అంటే కనుక మీరు ఫస్ట్ ఈ గ్లాసు నీరు తులసమ్మకు పోయండి. మీరు ఎప్పుడూ కూడా తులసమ్మకు పూజ చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా గ్లాసు నీటిని పోస్తారు కదా. అయితే గ్లాసు నీరు పోసేటప్పుడు నేను చెప్పిన విధంగా పోయండి. ఈరోజు గురువారం మీరు సంధ్యా సమయంలో సాయంత్రం ఆరు గంటల నుంచి పన్నెండు గంటల లోపు మనకి గురువారం యొక్క తిథి నక్షత్రాలు ఉంటాయి కాబట్టి మీరు ఈ విధంగా నేను చెప్పిన విధి విధానాల ప్రకారం మీరు గ్లాసు నీటిని పోయండి. తర్వాత ఏం చేయాలో చెప్తాను. ముందు గ్లాసు నీటిలో ఏం కలపాలో అది జాగ్రత్తగా వినండి. మొదట మీరు గాజు గ్లాసును తీసుకోవాలండి. నార్మల్ గ్లాసునైనా కూడా తీసుకోవచ్చు. గాజు గ్లాసును తీసుకొని ఆ గాజు గ్లాసులో చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ, చిటికెడు గంధము వేయాలి. ఆ విధంగా వేసిన తర్వాత కొంచెం ఒక రెండు చుక్కలు అత్తరుని కూడా వేయాలన్నమాట. ఇప్పుడు మనకి ఇవి అమృత జలంలాగా మారిపోతాయి అన్నమాట. పసుపు, కుంకుమ, గంధము మనకి మంగళ కార్యాలకు ఉపయోగిస్తూ ఉంటాం అన్నమాట. ఇవి చాలా పవిత్రమైనవి. అత్తరు కూడా మనకి మంగళ కార్యాలకు ఉపయోగిస్తూ ఉంటాం కాబట్టి ఇవన్నీ పవిత్రమైన వస్తువులు మనం కలిపి గ్లాసు నీళ్ళల్లో ఆ గ్లాసు నీటిని మనం పోసే ముందు మనం ఒక సంకల్పం చెప్పుకోవాలి. మనకి ఏవైతే కష్టం ఉందో, ఏదైతే బాధ ఉందో, మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాం, మాకు డబ్బుకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. చాలామంది కూడా కష్టపడుతూ ఉంటారు. పగలల్లా పనులు చేసి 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 సాయంత్రానికి అలసిపోయి ఇంటికి వస్తూ ఉంటారు. కానీ ఇంటికి వచ్చిన తర్వాత ఏ సుఖం ఉండదు అనమాట. ఇంట్లో మనశ్శాంతి ఉండదు. ఏదో ఒక ప్రాబ్లం, భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లల మధ్య గొడవలు, అన్నదమ్ముల మధ్య గొడవలు, ఇలా అత్తల కోడల మధ్య గొడవలు, ఏవో ఒక గొడవలు అనేవి జరుగుతూనే ఉంటాయి. మనశ్శాంతి లే మనశ్శాంతి అనేది ఉండదు వాళ్ళ బతుకులకి. అటువంటి వారు ప్రతిరోజు కూడా ఈ విధంగా గాజు గ్లాసుతో, లేదంటే మీరు నార్మల్ గ్లాస్తోనైనా కూడా పోయి వచ్చి ఈ విధంగా నీటిని పోసుకొని అవన్నీ కూడా మాకు తీరిపోవాలి అని చెప్పి తులసమ్మకు చెప్పండి. అంతేకాదండి, ఈ విధంగా మనం తులసమ్మకు సమర్పించడం ద్వారా అద్భుతం జరుగుతుంది అని చెప్పి కూడా మనం చెప్పొచ్చు. ముఖ్యంగా చాలామంది మీరు వినే ఉంటారు, బయటికి వెళ్ళేటప్పుడు తులసమ్మకి నమస్కారం చెప్పుకొని అమ్మ వెళ్ళొస్తాను అని చెప్పి చెప్పి వెళ్తారనమాట చాలామంది. ఎందుకంటే మళ్ళీ మనం ఇంటికి వచ్చేంత వరకు మనం ఏ పని మీద అయితే బయటికి వెళ్తున్నామో ఆ పనులన్నీ కూడా సవ్యంగా జరిగి మళ్ళీ మనం క్షేమంగా ఇంటికి వచ్చేంత వరకు తులసమ్మ ఆశీర్వాదం అనేది మనతోనే ఉంటుంది. మన కోసం మన ఇంట్లో వారికంటే కూడా ముందుగా తులసమ్మ మనం ఎప్పుడు ఇంటికి వస్తామా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుందన్నమాట. అందుకనే వెళ్ళేటప్పుడు ఏదైనా పని మీద ముఖ్యంగా బయటికి వెళ్ళాలి, ఏదైనా మేము ఈ పని మీద వెళ్తున్నాం, ఈ ముఖ్యమైన పని మీద మేము వెళ్తున్నాం అని చెప్పి ఎవరైతే అనుకుంటారో వాళ్ళు ఏం చేస్తారు అంటే తులసమ్మకు అమ్మ వెళ్ళొస్తామమ్మ, ఈ పని జరిగేలా చూడమ్మా అని చెప్పి నమస్కారం చేసుకుని వెళ్ళండి. మీకు అద్భుతమైన ఫలితాలు అనేవి మీరు చూడవచ్చు. ఇప్పుడు ఇంకొక పరిహారం చెప్తాను. ఏంది అంటే కనుక తులసమ్మ దగ్గర ఈ ఒక్కటి కూడా పాతి పెట్టి చూడండి, మీకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అవేంటి అంటే జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మీరు ఒక ఎర్రటి క్లాత్ను తీసుకోండి, ఏదన్నా ఎర్రటి గుడ్డ ముక్కని కానీ లేదా ఏదన్నా బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా ఎర్రటిది, అది తీసుకోండి. దాంట్లో ఏం చేస్తారంటే ఒక ఐదు యాలుకలను వేయండి. ఐదు యాలుకలతో పాటు కొంచెం పసుపుని కొంచెం కుంకాన్ని వేయండి. దాంతోపాటుగా ఒక పసుపు కొమ్ముని వేయండి. దాంతోపాటుగా చిల్లర డబ్బులు పదకొండు రూపాయలు పెట్టండి అందులో. ఇప్పుడు ఇదంతా కూడా మూట కట్టేసేసి మీరు దానికి ముందు సాంబ్రాణి పొగను వేయండి, సాంబ్రాణి ధూపాన్ని వేయండి. ఆ విధంగా వేసిన తర్వాత అదేం చేయాలి అంటే కనుక తులసమ్మ మొదట్లో మీరు చేత్తో చిన్నగా మట్టిని పక్కకనేసేసి ఒక చిన్న మూటలాగా కట్టుకోవాలన్నమాట. దాన్ని పెద్ద మూటలాగా కాదు, ఒక చిన్న మూటలాగా కట్టుకోండి. ఆ చిన్న మూటని తులసమ్మ దగ్గర మొదట్లో మట్టిని కొంచెం పక్కకని దాన్ని అందులో పెట్టేసేసి మళ్ళీ ఆ మట్టిని కప్పేసేయండి. ఆ విధంగా కప్పేసిన తర్వాత ఆ మూట మీకు నలభై ఒక్క నిమిషాలు ఆ మట్టిలోనే ఉండాలి అని చెప్పి గుర్తుంచుకోండి. అప్పుడు అమ్మవారి యొక్క ఆశీర్వాదంతో పాటు అతీతమైన శక్తులు అనేవి ఆ మూటలోకి ప్రవేశిస్తాయండి. అది చాలా అద్భుతమైన మూటలాగా మారిపోతుంది. సాక్షాత్తు తులసమ్మే అందులో వచ్చి కూర్చుందా అన్నట్లుగా మారిపోతుంది అనమాట. తర్వాత ఆ మూటను తీసుకుని వెళ్ళి మీరు ఏం చేయాలి అంటే కనుక మీరు డబ్బు బంగారం దాచుకునే ఆ యొక్క బీరువాలో పెట్టుకోండి. ఆ బీరువాలో పెట్టుకున్న తర్వాత మీరు ఏం చేయాలి అంటే ప్రతిరోజు కూడా దానికి ఆ మూటకి మీరు ధూపాన్ని వేస్తూ ఉండాలన్నమాట. సాంబ్రాణి ధూపాన్ని కానీ లేదా ధూప్ స్టిక్ ధూపాన్ని కానీ లేదా నిప్పుల మీద వేసుకునే ధూపాన్ని కానీ ప్రతిరోజు కూడా మీరు బీరువా తీసి ఆ మూటకు ఆ ధూపాన్ని అనేది వేస్తూ ఉండాలన్నమాట. ఆ విధంగా మీరు ఆ బీరువాలో నలభై ఒక్క రోజు ఉంచుకోవాలండి. నలభై ఒక్క రోజు దాటిన తర్వాత దాని శక్తి అనేది సన్నగిల్లిపోతుందనమాట. కేవలం నలభై ఒక్క రోజు మాత్రమే మీరు బీరువాలో ఉంచుకొని మళ్ళీ ఇదే ఇలాగే చేసుకొని మళ్ళీ నలభై ఒక్క నిమిషాలు తులసమ్మ దగ్గర పాతి పెట్టి దాన్ని తర్వాత మళ్ళీ బీరువాలో నలభై ఒక్క రోజు పెట్టుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల మీకు కలిగే ఫలితాలు ఏంటి అంటే కనుక మీకు ఆ బంగారం డబ్బు దాచే ప్రదేశంలో మీరు పెడతారు కాబట్టి అక్కడికి ధన ద్వారాలు అనేవి తెరుచుకుంటాయన్నమాట. ధనాకర్షణ శక్తి అనేది మీకు పెరుగుతుంది. డబ్బు బంగారం అనేది ఇక మీకు విచ్చలవిడిగా వస్తూనే ఉంటుందన్నమాట. ఓ విచ్చలవిడిగా వస్తుంటే మీరు ఒక్కరోజే కోట్లకు పడగెత్తుతారు అని చెప్పి కాదండి అర్థం. చేసుకునే పనిలో కలిసి వస్తుంది, మంచి కలుసుబాటుతనం అనేది ఉంటుంది. ఏదైనా పని మీద వెళ్తుంటే ఆ పని సక్సెస్ఫుల్ అవుతుందన్నమాట. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అద్భుతమైన ఫలితాలు మీరు చూస్తారు. ఇంట్లో మనశ్శాంతి ఉంటుంది. బంగారం మేము కొనలేకపోతున్నాం కొనలేకపోతున్నాం అని చెప్పి చాలామంది బాధపడుతూ ఉంటారనమాట.
అలా ఆ బాధ ఉండకుండా చేమెల్లాగా డబ్బులు ఉండడం వల్ల ఆ బంగారం అనేదాన్ని మీరు ఎప్పుడు కొంటూ ఉంటారు. ఇక నలభై ఒక్క రోజు పూర్తయిన తర్వాత అదేం చేయాలి, ఆ మూటను ఏం చేయాలని మీకు డౌట్ వస్తుంది. తర్వాత ఏం చేయాలంటే ఆ మూటని విప్పండి. ఆ మూ ఆ మూటని విప్పి అందులో ఉన్నవి మొత్తం కూడా మీరు రావి చెట్టు కింద పడవేయాలని చెప్పి గుర్తుంచుకోండి. ఇక ఆ డబ్బులు పదకొండు రూపాయలు చిల్లర ఉంటాయి కదా, ఆ పదకొండు రూపాయలు తీసుకుని వెళ్ళి ఏం చేయాలంటే కనుక మీరు హుండీలో వేయాలి అని చెప్పి గుర్తుంచుకోండి. అర్థమైంది కదా. ఇక తర్వాత ఇంకొకటి చెప్తాను, ఈ గురువారం చేయాల్సింది. ఇది కూడా చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. మీకు మనశ్శాంతి లేకపోయినా మనశ్శాంతి వస్తుంది. డబ్బు అనేది మీకు ధనాకర్షణ శక్తి అనేది మీ ఇంటికి చాలా అద్భుతంగా పెరుగుతుంది. మీ ఇంట ధనద్వారాలు అనేవి తెరుచుకుంటాయి. లక్ష్మీదేవి అనేది మీకు సాక్షాత్తు ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని చెప్పి చెప్తే నిజంగా అతిశయోక్తి కాదండి ఇది. అదేంటి అంటే కనుక ఈరోజు గురువారం పూట ఏం చేయాలంటే మీరు ఐదు రూపాయలను తీసుకోండి. మీ దగ్గర కనుక రాగి నాణెం ఉంటే కనుక రాగి నాణ్యాన్ని తీసుకునే ప్రయత్నం చేయండి. చాలామందికి ఇప్పుడు రాగి నాణెం దొరకడం కష్టం కదా, అందుకని చెప్పి నేను ఐదు రూపాయలు చెప్పి చెప్తున్నాను. కానీ ఈ పరిహారం అనేది రాగి నాణెంతో చేసుకుంటే వంద శాతం ఫలితం పొందుతారు. అదే ఐదు రూపాయల బిళ్ళతో చేసుకుంటే కనుక ఎనభై శాతం మాత్రమే ఫలితాన్ని పొందుతారు. అయితే గురువారం రోజు ఈ సంకల్పం చెప్పుకో అంటే మీ సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ సంకల్పాన్ని మీరు ఆ యొక్క రాగి నాణ్యాన్ని చేతిలో పట్టుకొని లేదా ఐదు రూపాయల కాయన్ని చేతిలో పెట్టుకొని మీరు ఆ సంకల్పాన్ని చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత మీరు దాన్ని ఏం చేయాలంటే తులసి మొక్క మొదట్లో దాన్ని పాతి పెట్టండి. ఐదు రూపాయల బిల్లని కానీ రాగి నాణ్యం తీసుకుంటే రాగి నాణ్యాన్ని కానీ మీ యొక్క సంకల్పం, మాకు అసలు జరగనే జరగదు ఈ పని, ఈ పని మాకు కలిసి రావడం లేదు, ఈ పని జరిగితే మా అంత అదృష్టవంతులు మరొకరు ఉండరు అని చెప్పి మీకు ఏదైతే కోరిక జరగనే జరగదు అనుకుంటున్నారో ఆ కోరికను సంకల్పించుకోండి మనసులో. ఆ విధంగా సంకల్పం చెప్పుకొని ఆ చేత్తో పట్టుకొని సంకల్పం చెప్పుకొని దాన్ని తులసమ్మ మొదట్లో ఐదు రూపాయల బిల్లని కానీ ఆ రాగి నాణ్యాన్ని కానీ పాతి పెట్టండి. మేము ఇలా చేశామని చెప్పి ఎవ్వరికీ చెప్పకూడదండి. మీరు ఎవరికైనా చెప్తే మాత్రం ఈ యొక్క ఫ అంటే దీని నుంచి వచ్చే ఆ ఫలితం అనేది మీకు దక్కదు అని చెప్పి గుర్తుంచుకోండి. ఇతరులకు చెప్పకూడదు అని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. దాన్ని ఇరవై నాలుగు గంటలు తులసమ్మ మొక్క మొదట్లో పాతి పెట్టారు కదా మీరు, దాన్ని ఇరవై నాలుగు గంటలు అలాగే వదిలేసేయాలి. ఇరవై నాలుగు గంటల తర్వాత ఆ రాగి నాణెం అయితే రాగి నాణెం లేదా ఐదు రూపాయల కాయన అయితే ఐదు రూపాయల కాయను దాన్ని తీసుకోండి. దాన్ని తీసుకొని మీరు బీరువాలో పెట్టుకుంటారంటే సరే, లేదా మా పర్సులో డబ్బులు ఎప్పుడూ నిల్వ ఉండడం లేదు, చేతిలోకి వస్తున్నాయి డబ్బులు ఎట్లాగా ఖర్చు అయిపోతున్నాయి, నీళ్ళలాగా ఖర్చు అయిపోతున్నాయి మా డబ్బులు అని చెప్పి అనుకుంటూ ఉంటారు కదా. వాళ్ళు ఏం చేస్తారంటే పర్సులో దాన్ని పెట్టుకోండి. దాన్ని పర్సులో పెట్టుకొని అలాగే ఉంచేసుకోండి. ఈ విధంగా ఉంచడం వల్ల ఇంతకు ముందుకి ఇప్పటికి తేడా ఏంటి అంటే కనుక, అంతకుముందు మీ దగ్గర డబ్బులు నిల్ నిలిచేవి కాదు ఎన్ని డబ్బులున్నా కానీ. కానీ ఎప్పుడైతే ఈ నాణ్యాన్ని మీరు పెడతారో అప్పటి నుంచి మీకు డబ్బు అనేది అలా వస్తూనే ఉంటుంది. మీ పర్సులో డబ్బు అలా స్టాక్ నిల్వ ఉంటూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఐదు అనే నెంబర్ అండి లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన నెంబర్ అనమాట. కనుక ఐదు రూపాయలతో కానీ రాగి నాణెంతో కానీ చేసుకోండి, మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పి గుర్తుంచుకోండి. ఇక ఈ విధంగా ఈ మూడు పరిహారాలు కనుక చేసుకున్నట్లయితే కనీసం ఈ మూడింటిలో ఒక్కటైనా కానీ చేసుకునేటట్టయితే మీకు లక్ష్మీదేవి కటాక్షం అనేది అద్భుతంగా లభించడంతో పాటు మీరు పడుతున్న కష్టాల నుంచి, బాధల నుంచి విముక్తి పొందుతారు అని చెప్పి మన శాస్త్రాలు, మన పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆచరించి తీరాలి. ఇక ఇంకొకటి ఏంటి అంటే కనుక మాకు నరదిష్టి ఎక్కువగా ఉందండి, నరుల ఏడుపు అనేది మా మీద బాగా ఎక్కువగా ఉంది, తరచూ అనారోగ్య సమస్యలు మాకు వస్తూ ఉన్నాయి, ఈ అనారోగ్య సమస్యలకు అసలు ఫుల్ స్టాపే లేకుండా పోతుంది, ఎప్పుడు చూసినా కూడా ఏదో ఒక నొప్పితో ఏదో ఒక బాధతో మా శరీరం సన్నగిల్లిపోతూనే ఉంది అని చెప్పి ఎవరైతే అనుకుంటారో వాళ్ళు ఏం చేయాలంటే తులసమ్మ దగ్గర ఒక చిన్న వేరును తుంచుకోండి. ఆ వేరును తుంచుకొని బయట మీకు అంతరాలు అమ్ముతారు, అంతరం కొనుక్కొచ్చుకొని అంతరానికి ఓపెన్ వైపును మూత తీయండి. మూత తీసి ఆ వేరుని, ఆ తులసమ్మ వేరుని ఆ అంతరంలో పెట్టేసేయండి. పెట్టేసి ఆ అంతరం మూతని క్లోజ్ చేయండి. దాన్ని మీరు మెడలో కట్టుకోండి. ఈ విధంగా తులసమ్మ వేరు ఎవరి శరీరం మీద అయితే ఉంటుందో వారికి అనారోగ్య సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయండి. వారు ఏ పని చేసినా కలుసుబాటుతనంగా ఉంటుంది. ఏ భూత ప్రేత పిశాచులు అనేవి వారి వెంట పడవన్నమాట. కాళ్ళెమ్మటి ఏ శని దోషాలు అనేవి రాకుండా ఉంటాయి. ఇది తప్పకుండా ఆచరించండి. వీటన్నింటిలో ఏదో ఒక పరిహారం ఈ గురువారం రోజు చేసుకోండి, అద్భుతమైన ఫలితాలను పొందండి. ఎందుకంటే ఇవి మన శాస్త్రాలు పురాణాల ప్రకారం మనకి ఫలితాలు చేసుకున్న వారు ఎంతోమంది ఇప్పటి వరకు లబ్ధి పొంది ఉన్నారు అని చెప్పి మన పురాణాలే చెప్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆచరించి వారి కష్టాల నుంచి బయటపడి ఆనందంగా ఉండండి. మరి ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మొదటిసారి ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం.